Hi friends, welcome back to Subha's kitchen. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే కారబూందీ కర్రీ. కారబూందీ అలాగే మామిడికాయ కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాను నేను. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. నేను ఒక పెద్ద 2 ఆనియన్స్ తీసుకున్నాను, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి మనము బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. బూందీ కర్రీ వచ్చేసి చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది, టేస్టీగా. చూడండి, నేను మా టేస్ట్కి తగ్గట్టు ఒక 5 పచ్చిమిరపకాయలు చీల్చుకుని వేసుకున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియాల పొడి కానీ అలాంటివి ఏమీ వేయట్లేదు. ఓన్లీ ఆనియన్స్ మగ్గించుకుని తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందాము. ఇది సింపుల్గా మనం ఒక పావు కిలో శనగపిండితో ఇలా బూందీ చేసేసుకున్నామంటే మనకి 4-5 కూరలకు వస్తుంది. దీన్ని టమాటాతో చేసుకోవచ్చు, అలాగే చింతపండుతో చేసుకోవచ్చు, ఇలా మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి పచ్చిరొయ్యలు కూడా వేసుకోవచ్చు ఇందులో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం మనం. కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుందాము. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక మీడియం సైజ్ మామిడికాయ కోసి పెట్టుకున్నాను, అవి వేసేసుకుందాము. ఇవి కూడా మగ్గేంత వరకు వేపుకుందాము. మామిడికాయ వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది కర్రీ. చూడండి, ఇప్పుడు మనకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేస్తే ఆనియన్స్ మ్యాంగోస్ బే మగ్గిపోతాయి. అలాగే ఇప్పుడు కారం కూడా వేసుకుందాము. కారం మనం పచ్చిమిర్చి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి దాన్ని, అలాగే మన బూందీ కూడా కార బూందీ కాబట్టి దాన్ని, ఆ రెండింటి కారం చూసుకుని మనం కారం అనేది వేసుకోవాలి. లేదంటే మళ్ళీ కారం ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాము. చూడండి, మనకు అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వాటర్ అనేది వేసుకుందాము. మనకు బూందీ తగ్గట్టు వాటర్ వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా మరిగిపోవాలి, అలాగే బాగా ఎగిరిపోవాలి వాటర్ అనేది. ఇప్పుడు మూత పెట్టేసి మనం వాటర్ మరిగించుకుందాం. చూడండి, వాటర్ బాగా ఎగిరిపోయింది కదా. మనకి ఎక్కువ కర్రీ కావాలన్నా అంటే ఇలా ఉన్నప్పుడే మనం బూందీ వేసేసుకోవచ్చు. లేదు తక్కువ కావాలన్నా అంటే ఇంకా నీరు అనేది ఇంకా బాగా ఎగిరిపోయిన తర్వాత వేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను బూందీ. మొత్తం అంతా ఒక్కసారి ఇదంతా మొత్తం ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బూందీ అన్నది వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది కాబట్టి. ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేస్తే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువసేపు ఉంచకూడదు, మళ్ళీ బూందీ అనేది బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నాను. స్టవ్ ఆపేసి ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టేస్తున్నాను. బూందీ వేయగానే స్టవ్ ఆపేసుకున్నా పర్లేదు మనకి, ఎందుకంటే ఆల్రెడీ వాటర్ అన్నది బాగా మరుగుతుంది కాబట్టి ఆ వేడికి బూందీ అన్నది కరిగిపోద్ది. చూద్దాం ఇప్పుడు కూర ఎలాగుందో. ఓకే, చూసారు కదా, కూర రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా ఎలా ఉందో పొడి పొడిలాడుతూ. ఇప్పుడు వేరే బౌల్లో తీసుకుందాము. చూడండి, మనకి ఫైనల్లీ కారబూంది కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా అలా టేస్టీగా కూడా త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్ అనేది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒకసారి ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.